Hi friends, welcome back to our channel. గత కొన్ని సంవత్సరాలుగా ఎలక్ట్రిక్ వాహనాల డిమాండ్ వేగంగా పెరిగింది. కానీ దాని ధర కారణంగా ఇది ఇప్పటికీ చాలా మందికి అందుబాటులో లేదు. పెరుగుతున్న పెట్రోల్, డీజిల్ ధరల కారణంగా సిఎన్జి మంచి ఆప్షన్ కావచ్చు. ఏడు లక్షల లోపు అద్భుతమైన మైలేజ్ తో కూడిన సిఎన్జి కారు కావాలనుకుంటే మీరు ఈ కార్లు మంచి ఆప్షన్ కావచ్చు. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల పట్ల క్రేజ్ పెరుగుతోంది. కానీ అవి ఇప్పటికీ సామాన్యుల మొదటి ఎంపికగా మారేంత పొదుపుగా లేవు. రోజు యాభై కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ ప్రయాణించే వారికి సిఎన్జి కారు మంచి ఎంపిక. ప్రస్తుతం భారత మార్కెట్లో అనేక సిఎన్జి కార్ల ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. మీ అవసరానికి అనుగుణంగా మీరు బడ్జెట్ సెగ్మెంట్ నుండి ప్రీమియం సెగ్మెంట్ వరకు కారును ఎంచుకోవచ్చు. ఈ రోజు మనం మీకు అలాంటి మూడు సిఎన్జి కార్ల గురించి తెలుసుకుందాం. ఇవి గొప్ప మైలేజ్ ఇస్తాయి, బడ్జెట్ కు అనుకూలమైనవి కూడా. Tata టియాగో సిఎన్జి ఒక గొప్ప ఎంపిక కావచ్చు. ఇది one point two litre engine ను కలిగి ఉంది. ఇది సిఎన్జి మోడ్ లో seventy three H P power, ninety five N M torque ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజన్ తో five speed manual transmission gear box అందించింది కంపెనీ. ఈ కారు కిలోగ్రామ్ కు ఇరవై ఏడు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. దీని ప్రారంభ ధర ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షలు. Maruti Celerio C N G. Maruti Celerio C N G ఒక గొప్ప కారు. ఇది వన్ లీటర్ పెట్రోల్ ఇంజన్ తో పనిచేస్తుంది. ఇది జిఎస్జి మోడ్ లో thirty four point four three kilometres kilo mileage ను అందిస్తుంది. కారులో ఐదు మంది సులభంగా కూర్చోవచ్చు. భద్రత పరంగా ఈ కారులో ఈబీడీ, ఎయిర్ బ్యాగ్లతో కూడిన యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అమర్చబడి ఉంది. సెలెరియో సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధర ఐదు పాయింట్ ఆరు నాలుగు లక్షల నుండి ప్రారంభమవుతుంది. మారుతి వ్యాగనార్ సిఎన్జి ప్రతి ఇంటి ఎంపిక. ఈ శ్రేణిలో మరే కారు కూడా వ్యాగనార్ లో ఉన్నంత స్థలాన్ని అందించదు. దీనిలో ఐదుగురు హాయిగా కూర్చోవచ్చు. వ్యాగనార్ వన్ లీటర్ పెట్రోల్ ఇంజన్ తో పనిచేస్తుంది. ఇది సిఎన్జి మోడ్ లో thirty four kilometres per kilogram mileage ను అందిస్తుంది. భద్రత కోసం దీనికి E B D, air bags, anti lock braking system అందించింది. ఇది రోజువారీ ఉపయోగం కోసం ఒక గొప్ప ఎంపిక. దీని ప్రారంభ ధర ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల రూపాయలు.